ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండ మండలం LL పురం గ్రామానికి ఈరోజు రజక సంఘాలన్నీ ఇక్కడికి రావడం జరిగింది. దేనికోసం అంటే ఇదే నెల 17వ తారీఖున ఇదే గ్రామానికి చెందినటువంటి శేఖర్ ఏదైతే సాయి లక్ష్మి టౌన్షిప్లో మేనేజర్గా పనిచేసేటటువంటి రాజేంద్ర నాయుడు గారు, ఏజెంట్గా పనిచేస్తున్నటువంటి శేఖర్కు సంబంధించినటువంటి కొంతమంది కస్టమర్ల దగ్గర, అదేవిధంగా శేఖర్ దగ్గర 1,50,00,000 రూపాయలు ఇస్తానని ఇవ్వకపోవడం వలన శేఖర్ కస్టమర్లు కాబట్టి శేఖర్ కస్టమర్లు శేఖర్ని అడిగితే ఈయన వాళ్ళని అడిగితే అసలు ఈ దీనికి సంబంధం లేనటువంటి వాళ్ళు వాళ్ళ మేనమామ వాళ్ళు, మేనల్లులు వారు బుజ్జం నాయుడు గారు, అదేవిధంగా వియాల మురళి గారు, వియ్యపు మురళి గారు. అసలు ఈయనకు డబ్బులు ఇచ్చేటటువంటి వ్యక్తి వేరే ఉన్నాడు. వీళ్ళకి ఏ సంబంధం, డబ్బులకి కానీ టౌన్షిప్ కానీ వ్యక్తులకు కానీ ఎలాంటి సంబంధం లేదు. కాకపోయినప్పటికీ విచక్షణ రహితంగా నడి రోడ్డు మీద స్తంభానికి కట్టేసి దాడి చేయాల్సినంత అవసరం ఏముందో ఈరోజు సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉంది. తల్లిదండ్రి అడ్డం పడుతున్న ఏం పాపం చేసిండు, అసలు ఏం చేసిండు అని చెప్పి అసలు మీకు సంబంధమే లేదు కదా. ఏ ఉద్దేశంతో చేసిరో ఇప్పటికీ కూడా తెలియదు. అదే రోజు స్థానికంగా ఉన్నటువంటి పాలకొండ మండలం కేంద్రంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఎమ్మెల్సీ చేయించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఈ ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో బుజ్జం నాయుడు అదేవిధంగా మురళిని ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రజకుల మీద దాడులు, రజకులను గ్రామ బహిష్కరణ చేస్తుంటే మేమందరం కంకణం కట్టుకుని ఈరోజు కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఇదే జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఇంకా కూడా రజకుల మీద దాడులు, రజకుల మీద రోజు రోజుకు అరాచకాలు ఎక్కువైతే మమ్మల్ని పట్టించుకునే నాదుడు ఎవరో ప్రభుత్వం సమాధానం చెప్పాల్సినంత అవసరం ఉంది. నేను ఒకటే జిల్లా ఎస్పీ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఒకటే కోరుతా ఉన్నా, ఏదైతే ఈ రాష్ట్రంలో రజకులకు బతకడానికి వీలు లేదా, రజకులు ఎక్కడ కూడా నీతి నిజాయితీగా బట్టలు ఉతుకొని నీతి నిజాయితీగా బతికేటటువంటి కులం రజక కులం. అసలు ఈ రాష్ట్రంలో రజకులు ఉండాలా లేదా ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. ఎస్పీ గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, 17వ తారీఖు కంప్లీట్ ఇస్తే ఇప్పటి వరకు నిందితులను అరెస్ట్ చేయలేదు.
అడిగినప్పుడల్లా రేపు చేస్తాం, ఎల్లుండి చేస్తాం, ఎల్లుండి చేస్తాం అని చెప్తారు. హోమ్ మినిస్టర్ అనిత గారికి నేను ఒకటే, హోంమంత్రి అనిత గారికి నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా. రాష్ట్రంలో ఒక మహిళ హోంమంత్రి అయినప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలను అదేవిధంగా అందరినీ కాపాడాల్సిన బాధ్యత హోంమంత్రి గారి మీద ఉంటుంది, రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి గారికి, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారికి, హోంమంత్రి అనిత గారికి నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకుల మీద దాడులు ఆపాల్సినంత అవసరం ప్రభుత్వం మీద ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నా. అదేవిధంగా ఎక్కడ చూసినా రజకుల మీద దాడులు, రజకులను గ్రామ బహిష్కరణలు చేయడము, రజకుల మీద విచక్షణంగా దాడి చేయడం, రజక మహిళల మీద అత్యాచారాలు చేయడం, ఇది ఎంతవరకు సమంజసమో ఒకసారి ప్రభుత్వ పెద్దల ఆలోచన చేసుకోవాల్సినంత అవసరం ఉంది. చూస్తూ ఊరుకునేది లేదు. ఎందుకంటే ఈరోజు మీరు పుట్టిన కానుంచి చనిపోయినంత వరకు మీకు సేవ చేసేటటువంటి మొట్టమొదటి కులం ఏదన్నా ఉందంటే అది ఒక రజక కులమే. మీకు ఇంతగానం సేవ చేస్తే మీరిచ్చే బహుమతి మాకు ఇదా? కానీ నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, నిందితులను తక్షణమే అరెస్టు చేయాలి. అరెస్టు చెయ్యకపోతే ఇదే ఏదైతే పాలకొండ మండలం కేంద్రంలో పోలీస్ స్టేషన్ ముట్టడి చేయడానికి కూడా అఖిల భారత రజక సంఘం సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా, మీడియా పరంగా తెలియజేసుకుంటా ఉన్నా. తప్పకుండా నిందితులను ఎవరైతే బొజ్జం నాయుడు, మురళి ఎవరైతే ఇద్దరు వ్యక్తులు ఉన్నారో, సంబంధం లేనటువంటి వ్యక్తులు, అరే ఇంత దారుణంగా స్తంభానికి కట్టేసి ఎర్రటెండలో గ్రామస్తులు చూస్తుండగా దాడి చేయడం అంటే ఇది ఎంతవరకు సమంజసం? ఇటువంటి దాడులను ఉపేక్షించాల్సినంత అవసరం లేదు. పోలీస్ వ్యవస్థ ఎప్పుడైనా సరే ప్రజలను ప్రశాంతంగా కాపాడడం, ప్రజల మీద దాడులు జరగకుండా కాపాడడమే పోలీసు వాళ్ళ వంతు. కానీ 17వ తారీఖు ఈరోజు కేసు పెడితే ఇప్పటి వరకు వాళ్ళను అరెస్ట్ చేసిన దాఖలాలు కూడా లేవు. కాబట్టి తక్షణమే ఈ రోజే చెప్తున్నా, నేను ఇక్కడ నుంచి డైరెక్ట్ నేను మన పోలీస్ స్టేషన్కి వెళ్తాను, అక్కడ నుంచి ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాను, హోంమంత్రి అనిత గారిని కూడా రేపు కలుస్తున్నా ఇదే సంఘటన మీద. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాడులు జరిగితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదు. రజకుల దమ్మేందో, రజకుల సత్తా ఏందో రోడ్ల మీదకి వచ్చి చాకిరేవులు పెట్టి రజకుల దమ్ము చూపిస్తామని చెప్పేసి ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. రజకుల మీద ఈగ వాలిన, రజకులు గ్రామ బహిష్కరణకు గురైన, రజకులను హేళన చేసినట్టు మాట్లాడినా కూడా అక్కడ వాళ్ళ పక్షాన అఖిల భారత రజక సంఘం ఉంటుంది. వాళ్ళ పక్షాన ప్రతి రజక ఇంటికి పెద్ద కొడుకుగా నేను బాధ్యత తీసుకుంటాను. తప్పకుండా ఏ రజకులకు అన్యాయం జరిగినా వాళ్ళ పక్షాన అఖిల భారత రజక సంఘం పోరాడుతుంది. ఇదొకటే, ఇవన్నీ దాడులు అరికట్టాలంటే, ఇవన్నీ జరగకుండా చేయాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాల్సినంత అవసరం ఉంది.
18 రాష్ట్రాలలో, 3 కేంద్రపాలిత ప్రాంతాల్లో, కేంద్రంలో రజకులు ఎస్సీ జాబితాలో కొనసాగుతున్నారు. ఆంధ్రప్రదేశ్ జనాభా లెక్కల ప్రకారంగా 18.5 లక్షల మంది ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తక్షణమే రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విధంగా అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను పంపాలని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఎన్నికల కంటే ముందు చంద్రబాబు నాయుడు గారు మీటింగులు పెట్టి నేనే మాట్లాడించాను. చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఇస్తే మేము అధికారంలోకి వస్తే రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఒక సభలో ప్రకటించారు. మీ అందరికి తెలిసిన విషయమే. ప్రభుత్వం వచ్చే సంవత్సరం గానికే వస్తుంది. ఇప్పటి వరకు కూడా రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని చెప్పి ఆ ఊసలేదు. తప్పకుండా రాబోయే అసెంబ్లీ సమావేశాలలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి, సమావేశాన్ని ఏర్పాటు చేసి, కౌన్సిల్ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి జనాభా దామాష ప్రకారంగా రజకులను ఎస్సీ జాబితాలో చేరుస్తామని అసెంబ్లీలో బిల్ పాస్ చేసి కేంద్ర ప్రభుత్వానికి నివేదికను పంపితే సరే సరే, లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డటువంటి ఆ పాత అన్ని జిల్లాలు కలుపుకొని రోడ్ల మీదకి వచ్చి ఉద్యమం చేయాల్సి వస్తే రజకులను ఆపడం ఎవరి తరం కాదని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. మేమేదో గొంతెమ్మ కోరిక కోరట్లేదు. కేంద్రంలో 18 రాష్ట్రాలలో అది చంద్రబాబు నాయుడు గారు కూడా తెలుసు. నేను గతంలో 10-20 సార్లు కలిసి చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రాలు ఇచ్చి ఆయనతోటి ఒప్పించి మాట్లాడించడం జరిగింది. మీరు ఇచ్చిన హామీ ప్రకారంగానే మీరు ఏదైతే మాకు హామీ ఇచ్చారో, ఎన్నికల హామీ ఇచ్చారో, ఆ హామీని నిలబెట్టుకోండి సార్. మేము దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము. మమ్మల్ని ఎస్సీ జాబితాలో చేరిస్తే మా మీద దాడులు ఆపొచ్చు. ఎస్సీ జాబితాలో చేరిస్తే మమ్మల్ని చిన్న చూపు చూడడం ఆగుతుంది. ఎస్సీ జాబితాలో చేస్తే మాకు రాజకీయ అవకాశాలు వస్తాయి. ఎస్సీ జాబితాలో చేస్తే మా పిల్లలకు నాణ్యమైన విద్య, ఉద్యోగ అవకాశాలు వస్తాయి. కాబట్టి మీరు చాలా, అసలు చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక మేధావి కాబట్టి ఆయనకు అన్ని తెలుసు. కానీ దాన్ని సమయ సందర్భాన్ని బట్టి చేస్తాడని నమ్మకం మా మీద, ఆయన మీద మాకుంది. కాబట్టి ఏదైతే ఎస్సీ జాబితాలో చేర్చాల్సిన నిర్ణయం ఏదైతే ఉందో తక్షణమే నిర్ణయం తీసుకొని పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ పార్టీ పురంధేశ్వరి గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కానీ తక్షణమే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు విజయవాడ సెంట్రల్లో నేను మీటింగులు పెట్టినప్పుడు అచ్చెన్నాయుడు గారితో సహా టీడీపీ మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు అందరూ హాజరు కావడం జరిగింది. నేను ఒకటే విషయం చెప్తున్నా, మీరు ఎన్నికలలో హామీ ఇచ్చారు, ఆ హామీకి నిలబెట్టుకునే రజకులందరూ మీకు ఓట్లు వేశారు. కాబట్టి మీరు ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకోవాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ, ఈ అంశం మీద శేఖర్ మీద జరిగినటువంటి దాడిని యావత్ రజక సమాజం మీద జరిగిన దాడిగానే భావిస్తా ఉన్నాం. తప్పనిసరిగా శేఖర్ మీద దాడి చేసినటువంటి ఇద్దరు నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను తక్షణమే అరెస్ట్ చేయాలి. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలలో అన్ని జిల్లా కేంద్రాలలో కూడా స్థానికంగా పోలీస్ స్టేషన్ రాష్ట్ర వ్యాప్తంగా కంప్లైంట్లు ఇస్తారని చెప్పేసి ఈ మీడియా పరంగా నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఎస్పీ గారికి, అదేవిధంగా సిఐ గారికి, ఎస్ఐ గారికి చెయ్యకపోతే అఖిల భారత రజక సంఘం ఆధ్వర్యంలో భారీ ఎత్తున నిరసన కార్యక్రమాలు, ధర్నాలు జరుగుతాయని చెప్పేసి మీడియా పరంగా తెలియజేసుకుంటా ఉన్నా.